Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మన యొక్క telangana ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. అయితే telangana ప్రజలు ఎందుకు జాగ్రత్తగా ఉండాలి, ఏంటి, ఎప్పుడెప్పుడు జాగ్రత్త ఉండాలి ఏంటి అనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే ఇళ్ల నుంచి మీరు బయటకు రాకూడదు. సో మీరు ఏ విధంగా రాకూడదు, ఎందుకు రాకూడదు అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని తప్పనిసరిగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఆ నోటిఫికేషన్లో డీటెయిల్స్ ఏమేమి ఇచ్చారంటే అనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి telangana ప్రభుత్వం అయితే హెచ్చరిక అయితే జారీ చేశారు. అయితే మనకు దక్షిణ కోస్తాంధ్ర మీదుగా ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది కాబట్టి దీనికి తోడు మనకు బుధవారం 13 ఆగస్టు నాటికి వాయువ్య దానిని ఆనుకొని ఉన్నటువంటి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే మనకు ఏర్పడేందుకు అవకాశం అయితే ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అంచనా అయితే వేసింది. సో ఈ ప్రభావంతో మనకేంటంటే తెలుగు రాష్ట్రాల్లో మరికొన్ని రోజులు అయితే మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి జిల్లాలకు హెచ్చరికలు అయితే జారీ అయ్యాయి. సో భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయండి. సో మనకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపారు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏ జిల్లాల్లో కురుస్తాయంటని చూసుకున్నట్లయితే నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న, సిరిసిల్ల, ములుగు, కొత్తగూడెం, ఖమ్మము, సిద్దిపేట, వికారాబాదు, సంగారెడ్డి, మెదకు, కామారెడ్డి, నాగర్ కర్నూలు జిల్లాల్లో పలు చోట్ల భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉంది. ఈ జిల్లాల్లో ఎల్లో హెచ్చరికలు, ఎల్లో అలర్ట్ కూడా అయితే జారీ అయ్యాయి. మరిన్ని ప్రాంతాల్లో ఉరుములతో కూడినటువంటి మెరుపులు, ఈదురుగాలులు కూడినటువంటి వర్షాలు కురుస్తాయి. 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు అయితే వీస్తాయని చెప్పేసి చెబుతున్నారు. సో ఇక్కడ మనకు మేడ్చల్లు, మల్కాజ్గిరి, నాగర్ కర్నూలు, నారాయణపేట జిల్లాల్లో భారీ వర్షాలు అయితే పడవచ్చు. ప్రాంతాల్లో ఉరుములు మరియు మెరుపులు, ఈదురుగాలుతో కూడినటువంటి వర్షాలు ఉంటాయి. సో ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనకు ఏంటంటే సో ఈ వర్షాల కారణంగా మనకు లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తున్నారో వారిపైన చాలా వరకు ఎఫెక్ట్ ఉంటుంది. వాళ్ళ ఇళ్లలో నీళ్లు రావడము, సో దీని కారణంగా చాలా వరకు వాళ్ళకు ఎఫెక్ట్ అవుతుంది. సో వాళ్ళ జీవన వ్యవస్థ ఏదైతే ఉందో వారంతా ఎఫెక్ట్ అవుతుంది. సో దాని కారణంగా ప్రభుత్వాలు కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారు. లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తున్నారో అలాంటి వాళ్ళను సురక్షిత కేంద్రాలకు తరలించమని. అయితే దీనికి సంబంధించి ప్రజలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి అని చెప్పేసి కూడా అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే హెచ్చరికలు అయితే జారీ చేశారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.